సైకిల్ పోవాలి అధ్యక్ష వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష వాళ్లే సైకిల్ పోవాలంటున్నారు అధ్యక్ష వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష ఆ గాలిగా గాలి పోయిన తుప్పి పెట్టిన సైకిల్ పోవాలని వాళ్ళే అనుకుంటున్నారు అధ్యక్ష ఎలా మాట్లాడుతాం అధ్యక్ష సాక్షాత్ Me kesat. Me kesat. Thank you man. Thank you.

என்ன சொல்ல வந்தா தர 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 டீசல் ஓட்டலாம் கொட்டி பாட்டு வெర్చున్నారు நம்ம ராமாயா குட்டி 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 பாட்டு வெర్చున్నారు సైకిల్ పోవాలి జగన్ అన్న రావాలి సైకిల్ పోవాలి జగన్ అన్న రావాలి సార్ ఈ రోజు అంబేద్కర్ గురించి మాట్లాడుతుంటే వాళ్ళ గొప్ప ఒక బీసీ స్పీకర్ పట్టుకొని పైన పాపులర్ వేస్తుంటే మేము భయపడవు అవి కూడా దేవుడి మీద పూలేసి అనుకుంటాం మీ లాంటి రాక్ష అది మంచి రూపం అనుకుంటాం మేము ఎందుకంటే చంద్రబాబు నాయుడు రూపంలో ఆయన పిచ్చి పట్టిపోయింది పిచ్చిపెట్టి వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా పిచ్చిపోయినట్టుగా ఈరోజు బిహేవ్ చేస్తున్నారు వచ్చేసి ఇది పద్ధతి కాదు ఈరోజు బడ్జెట్ అదే విధంగా నిన్న గవర్నర్ గారు ఒక మంచి రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి చెప్పారు అభివృద్ధి చేస్తుంటే ఎనలేక తట్టుకోలేక వాళ్ళందరూ ఎలా బిహేవ్ చేశారు మనందరూ చూసాం ఎడైనా చెప్పేప్పుడు మంచి మాటలు మనం భగవద్గీత చెప్తా ఉంటాం వింటాం కురాణ చెప్తా ఉంటాం వింటా ఉంటారు అదే విధంగా బైబిల్ చెప్తా ఉంటారు వింటా ఉంటారు కానీ నిన్న ఆ మూడు కలిపితే గవర్నర్ గారు ఈ రాష్ట్రానికి ఏం కోరుకున్నారో భగవంతులు కావచ్చు అన్నిట్లందరూ కోరుకున్నది జరిగితే అది తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో వెళ్ళిపోతుంది అన్ని పథకాలన్నీ కూడా నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు చేసేశారు అనే ఉద్దేశంతో అది పోకూడదని ఈరోజు ఆడికి వచ్చేసి ఈరోజు ఆర్టీసీ గురించి మాట్లాడతారు వాళ్ళకి అర్హత ఉంది ఆర్టీసీ గురించి మాట్లాడేది ఎవరు చేశారు ఈరోజు వాళ్ళకి గవర్ పర్మిలిట్ చేశారు ఆర్టీసీని గురించి విద్యారంగం అదేవిధంగా వైద్య రంగం ఏందండి ఈ ఈ దేశంలో ఈ ప్రపంచంలో జగన్మోహన్ సాయి చూస్తున్నారు పక్క రాష్ట్రాలు మనం చూసి నేర్చుకోబోతున్నారు ఇలా ఉండాలి వైద్యం నిజంగా ర్యాంకులు వస్తున్నాయి అందులో జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయినాడు ఆయన ముసలాయన నలభై సంవత్సరాలు అన్నిట్లో ఫెయిల్ అయిపోతుంది నేను కూడా అట్నే ఏమి రాసినా సెకండ్ క్లాస్ వచ్చే నేను ఏమి రాసినా సెకండ్ క్లాస్ చూసి రాసినా సెకండ్ క్లాసే అదే మాకు చంద్రబాబు నాయుడు ఇన్ని ఈరోజు ఏళ్ళు ఇది వచ్చేసి సిపిఎం సిపిఐ అదేవిధంగా పవన్ కళ్యాణ్ తెలుగుదేశం బీజేపీ ఐదు జగన్మోహన్ రెడ్డి అర్జున్లాగా భారం వేస్తున్నాడు ఐదేళ్ళు అయిపోతాయి ఐదేళ్ళే వీళ్ళు చూసారా ఏలికి కాబట్టి రాష్ట్రం ప్రజలంతా ఒక సైడు డబ్బుండోడు ఒక సైడు ఇది యుద్ధం ఇది యుద్ధమే ఎక్కం పేదోడు బతకాలి మూడు పొట్టు తినాలి ఆరోగ్యంగా బాగుండాలి ఇంగ్లీష్ మీడియం రావాలి ఇవన్నీ కూడా అంబేద్కర్ అయితే ఆ మహానుభావుని ఒకప్పుడు పైన అమ్మవారు కింద ఈరోజు అంబేద్కర్ కాదు చూసారా మనమైతే ముప్పై కిలోమీటర్ దూరం వస్తుంటే భగవంతుడి రూపంలో అంబేద్కర్ అవు దాని గురించి మాట్లాడితే తట్టుకోలేకుండా అరస్తా విజలు వేస్తారండి అంబేద్కర్ గురించి పైన ఎత్తున్నాడు కింద అంత ఉన్నాడు మరిసెట్ ఆయన నిజంగా దేవుళ్ళ లాంటి రూపం గల అంబేద్కర్ గురించి మాట్లాడినా కూడా తట్టుకోలేని పరిస్థితి ఒక బీసీ స్పీకర్ గారు ఆడు కూర్చుంటే పాంప్లెట్లు కొడతారు పసుపు అది కొట్టేది కూడా వైట్ పేపర్ పసుపు పేపర్తో కొడుతున్నారు అది మేము పూలుగా భావిస్తాం మా పార్టీ